హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. నా పేరు హేమ అండి. ఈరోజు మనము సొరకాయ సగ్గుబియ్యంతో పాయసం నేను ఎలా చెప్తానో అలా ఒకసారి చేసి చూడండి. సగ్గుబియ్యం నానబెట్టక్కర్లేదు, అలాగే అప్పటికప్పుడు రెడీ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఎండకు చాలా చాలా మంచిది కూడా. ముందుగా సొరకాయ తీసుకొని తొక్కంతా తీసేయాలన్నమాట. ఇలాగా తొక్కంతా తీసేయాలి. తీసేసి తురుముకోవాలి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేది మర్చిపోవద్దండి. ఇలా తొక్క తీసిన తర్వాత తురుముకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 10 నిమిషాల్లో మనం సొరకాయ సగ్గుబియ్యం పాయసం రెడీ చేసేయచ్చు. సగ్గుబియ్యం నానబెట్టే పని లేకుండా, తలనొప్పి లేకుండా మనకు కావాలనుకున్నప్పుడు అప్పటికప్పుడు సొరకాయ ఉందంటే చేసేసుకోవచ్చు. సేమియా అన్న హీట్ ఉంటుంది, సొరకాయ హీట్ కూడా ఉండదు. చాలా కోళ్ళు ఈ ఎండకు చాలా చాలా మంచిదన్నమాట. ఇలా తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నె తీసుకొని ఒక అర్ధ లీటర్ పాలు తీసి గిన్నెలో వేసేసుకుందాం. అర్ధ లీటర్ ప్యాకెట్ అని నేను ప్యాకెట్ తీసుకున్నా, మీరు ఆవు పాలైనా కూడా తీసుకోవచ్చు. నీళ్ళేం వేయక్కర్లేదు, అలాగే మనం స్టవ్ మీద పెట్టేద్దాం. అది కాగనిద్దాం, ఒక పొంగు రానిద్దాం. ఆలోపు మనం ఒక బౌల్ తీసుకొని అందులో ఈ కప్పుతో 4 కప్పులు నీళ్ళు అన్నమాట వేసుకొని మూత పెట్టి స్టవ్ మీద పెట్టేద్దాం. ఇది కాగనిద్దాం. అది కాగేలోపు మనం ఏ కప్పుతో నీళ్లు తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వరకు సన్న సగ్గుబియ్యం అన్నమాట. చూడండి, ఇలా సన్నవి తీసుకుంటే చాలా బాగుంటుంది. కుదరలేదు అంటే లావు అయినా బాగుంటాయి. నేనైతే సన్నవి తీసుకున్నాను. స్టవ్ మీద ఒక బాండెలు పెట్టి అందులో వేసి వేయించుకుందాం. సగ్గుబియ్యం నానబెట్టక్కర్లేదు, ఇలా వేయించుకున్నామంటే తొందరగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం నానిచ్చిన సగ్గుబియ్యం కన్నా ఇలా వేయించే సగ్గుబియ్యం చాలా బాగుంటుంది. కొద్దిగా చిటపటలాడే స్టార్ట్ అయిన తక్షణము స్టవ్ ఆఫ్ చేసేసి నీళ్లు కాగినట్టయితే చూడండి మరుగుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు వేసేయాలి. ఇందులో వేసేసామంటే తొందరగా ఉడికిపోతుంది. ఒక 7 నుంచి 8 నిమిషాలు ఉడకనివ్వండి. మూత పెట్టి అది ఉడకనిద్దాం. ఆలోపు మనం స్టవ్ మీద ఒక బాండెల్ కానీ ఒక ఫ్యాన్ కానీ పెట్టేసుకొని నెయ్యి ఒక 2 స్పూన్లు వేసుకొని కొద్దిగా ద్రాక్ష, కొద్దిగా గోడంబి పలుకులు ఒక గుప్పెడు వేసుకొని చాలా చాలా బాగుంటాయి ఉంటే కనుక.
లైట్గా కలర్ వస్తే సరిపోతుందండి, మాడబెట్టక్కర్లేదు. ఇలా లైట్గా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేద్దాం. ఇందులోనే మనము సొరకాయ తురుముకున్నాం కదా, కొలిసి వేసుకుందాం. సొరకాయ తురుమండి ఈ నెయ్యిలోనే వేసేసుకుందాం. మనం సేమియా ఎలాగ వేస్తామో అలాగే అనమాట. నాకు 2 కప్పులు సొరకాయ తురుము వచ్చిందనమాట. ఇది ఒక 5 నిమిషాలు వేయించుకోండి. పూర్తిగా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు నేతిలోనే ఉడికించుకోండి. ఇది 7-8 నిమిషాలు అయిందండి, చూద్దాం. చూడండి, బాగా ఉడికిపోయింది. మనం ఇందాక పొంగు వచ్చినాయి కదా పాలు, పక్కన పెట్టాం కదా, పాలు ఇందులో వేసేద్దాం. ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి పాలు. అది ఒక పొంగు వచ్చిన తర్వాత ఈ సగ్గుబియ్యంలో వేసేయాలి. వేసేసి ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత చక్కెర, మనకు 2 కప్పులు సొరకాయ తురుము వచ్చింది కాబట్టి 3/4 కప్పు వేసుకుంటే సరిపోతుందన్నమాట. మీకు తీపి ఎక్కువగా కావాలి అనుకుంటే కప్పు కూడా వేసుకోవచ్చు. ఇదైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది, 3/4 కప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఇది ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం, చక్కెర అంతా కరగనిద్దాం. యాలక్కీలు ఒక 2-3 యాలక్కీలు నూరి ఇందులో వేసేయండి పొడిని, టేస్ట్ కోసము. ఇది బాగా నేతిలో వేగిపోయింది చూడండి. సేమ్ సేమియా ఎలా వేస్తామో సేమియా బదులు సొరకాయ అన్నమాట. సేమియా కూడా నేతిలో వేయించుకుంటాం కదా, అలాగే అన్నమాట. ఇందులో వేసేసి ఇది ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం. తొందరగా ఉడికిపోతుందండి సొరకాయ, చాలా టైం ఏమీ పట్టదనమాట. ఆల్రెడీ మనకు నేతిలోనే ఉడికిపోయింది. ఇంకొక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం, అంతే అండి. చూసారా, పాయసం రెడీ. సొరకాయ సగ్గుబియ్యంతో పాయసం ఉంటుంది, ఆహా అమృతం అలా ఉంటుంది. మీరు కావాలంటే ఒకసారి చేసి చూడండి నేను చెప్పిన కొలతలతో. చాలా చాలా బాగుంటుంది, రుచి అద్భుతం అంటారు, అంత బాగుంటుందన్నమాట. గిన్నెలోకి తీసి సర్వ్ చేసేసుకుందాం. సొరకాయ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. కరెక్ట్గా టైం చూసుకుంటే 10 నిమిషాలు పాయసం రెడీ అయిపోతుంది. చూసారా, చూస్తానే తినేయాలనిపిస్తుంది కదా. మనం ఏ కలరు యాడ్ చేయలేదు, న్యాచురల్గా ఇంట్లో చేసింది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా అనమాట. రుచి అయితే సూపర్గా ఉందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. Thank you.